Come on girls, come on. మీరు బయట చూసి అదిరిపోయారు. లోపల ఒక్కొక్క గదిలో పాలరాతి బొమ్మలు, I mean పాలరాతి పలకలు. ఓహో,
లోపల పాలరాయి కాదండి, మొజాయికండి.
నువ్వు అతిగా మాట్లాడావంటే అంకులు చెప్పి నీ డిప్పులోంచి పెంకులు లేచిపోయేలా చేస్తాను, జాగ్రత్త.
తప్పు అయిపోయింది బాబు.
తప్ప తప్పు నరా. నువ్వు వెళ్ళి ఒక్కొక్కరికి ఒక్కో డజన్ అప్పడాలు వేయించి పట్టరా.
అప్పడాలు లేవండి,
అప్పడాలు లేవా? మరి తినడానికే ఉన్నాయి.
యాపిల్ కాయలు ఉన్నాయండి.
యాపిల్సా?
ఓ ఆపిల్స్, ఆపిల్స్ అంటే నాకు చాలా ఇష్టం.
ఆహా, నువ్వు వెళ్ళి ఆ పని మీద ఉండు.
అలాగే బాబు.
నాకు మాత్రం యాపిల్ లాంటి ఆడపిల్ల బొగ్గులంటే మరీ మరీ ఇష్టం.
నాకు బుగ్గకెళ్లే వాళ్ళు లెబ్బకాయలు వేయడం అంటే చాలా ఇష్టం.
ఆహా
ఏమిటో నన్ను కొడతావు?
యాపిల్స్ బాబు.
వెంకయ్య, అయితే వెంటనే వెళ్ళిపో.
నా పేరు సుబ్బయ్య అండి. అలాగే బాబు.
ఏమిటిది? నాకు నాకు అంటే అలా రేషన్ షాప్ ముందు పంచదార కోసం ఎగబెట్లు అరుస్తారు. మీరందరూ వరుసగా కూర్చోండి, నేను వెళ్ళి పళ్ళను శుభ్రంగా కడిగి ఒక్కొక్క చేతులు పెడతాను. Okay right.
Okay.
Subbaiah, Subbaiah, నేను తీసుకెళ్లాల్సిన ఫైల్ మర్చిపోయాను, ఫోన్ దగ్గర ఉంటుంది తీసుకురా.
అయ్యా. అలాగే బాబు.
ఇదిగో ఇదిగో, లోపల ఏమిటయ్యా నవ్వులు?
మీరు చెప్పిన బంధువులంతా వచ్చేసారండి.
వాడు రావడానికి ఇంకా చాలా టైం ఉందే.
నీకు ఇది నీకు ఇది నీకు ఇది నీ ఇది నీకు ఇది నీకు ఇది నీకు ఇది నీకు.
ఇది నాకు.
రాజా, మీ అంకుల్ కూడా చాలా స్పోర్టివ్గా ఉన్నారే.
Uncle, my dear uncle, my dear sweet uncle.
Ladies, నేను మా వారితో రెండే రెండు నిమిషాలు కుటుంబ వ్యవహారాలు మాట్లాడొస్తాను. ఈ లోపుగా మీరందరూ యాపిల్స్ ఆనందంగా తింటూ ఉండండి. Come on my dear boy,
Yes uncle. Raji, only two minutes. కుటుంబ వ్యవహారాలు.
come on.
Yes uncle.
ఇప్పుడు చెప్పు నాయనా, నువ్వెవరు, ఆ సుందరాంగులు ఎవరు?
మరి మరి మరేమోనండి.
Come on, speak up.
Yes sir, తప్పైపోయింది సార్. అందుకే మీ చేతులు పట్టుకుంటాను. మీరు కాదు కూడదంటే మీ కాళ్ళు కూడా పట్టుకుంటాను.
కాళ్ళు పట్టుకోనక్కర్లేదు కానీ కారణం ఏమిటో చెప్పు.
చెప్పుకోవడానికి ఏముంది సార్, నా పేరు రాజా అండి. నా ప్రేయసి ప్లస్ ఆమె స్నేహితురాలతో కలిసి సరదాగా అలా వచ్చామండి.
ప్రేయస?
అదేనండి, ఆ ఆలిచిప్పలాంటి కళ్ళు నా అమ్మాయిని చూశారు, ఆ అమ్మాయి.
నాకు అందరి కళ్ళు ఆలిచిప్పలాగా కనిపించాయి.
అఫ్ కోర్స్ మీకు వయసు మళ్ళీపోయింది కదండి, ఆటోమేటిక్గా చెత్త వచ్చేస్తుంటుంది.
What?
క్షమించండి సార్, కంగారులో గబుక్కుని మారుతూలేను. టూకీగా అసలు విషయం చెప్పేస్తాను సార్. ఆ ఆలిచిప్పలాంటి కళ్ళు ఉన్న చిన్నదాని మీద నేను మనసు పడ్డాను, నా మీద ఆ అమ్మాయి మనసు పడింది. ఒకరి మీద ఒకరు మనసు పడ్డాం. నీకెవరు లేరా అంది. లేరంటే బాగుండదని మీ ఇల్లు చూపించి ఇది మా అంకుల్ ఇల్లు అన్నాను. సారీ సార్, ఆ అమ్మాయి ఇక్కడికి వెళ్దాం పదండి అంది. వచ్చాను, వచ్చి మీ చేతుల్లో పడ్డాను సార్. మీరు తిడతారో కొడతారో మెడబెట్టి బయటికి గెంటేస్తారో అది మీ ఇష్టం. కాకపోతే చిన్న విషయం సార్, మీరు తిట్టినా కొట్టినా అది వాళ్ళ ముందు చేయకండి సార్, నా పరువు పోద్ది. అదేదో ఈ గదులు కొట్టేయండి సార్.
నువ్వు భలే సరదా అయిన వాడు, నాకు నచ్చావు. లే చూడు, నువ్వు చెప్పిన అబద్ధాలన్నీ నిజం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ రోజు నుంచి నేను నీకు నిజంగానే అంకుల్.
సార్
అవును, నాకు కొడుకుండుంటే నీ అంత అయి ఉండేవాడు. నిన్ను నిజంగానే నా బిడ్డలా చూసుకుంటాను. Come on.
thank you.
అమ్మాయిలు, మీరందరూ ఒకసారి లేచి నుంచోండి.
ఎందుకు సార్?
మీలో ఆలిచిప్పల్లాంటి కళ్ళున్న అమ్మాయి ఎక్కడుందో వెతుక్కోవాలి.
అమ్మాయితో మీకేం పని?
సదరు ఆలిచిప్ప మా వాడిని ప్రేమలో పడేసినందుకు.
అదిగోండి ఆ శాల్తీ.
వెల్ గర్ల్స్, ఈ రోజు నుంచి మీరు ఇంటికి మీ ఇష్టం వచ్చినప్పుడు రావచ్చు, పోవచ్చు.
Thank you uncle, you are really very sweet uncle. Apple.
Okay,
Thank you. Come on boys.
Bye uncle.
nice boy, very nice boy.
Hands up. Hands up. Raja, నువ్వు
నా పేరు నాగు.
కాదు, నువ్వు రాజావి.
కాదు, నేను నాగుని, గజ దొంగని.
నువ్వు దాచినా దాగని ఈ పుట్టుమచ్చ నాగు ఏ రాజా అని చెబుతుందయ్యా. రాజా, నా అనేవాళ్ళు ఎవరూ లేని నేను నిన్ను చూసి నీ మాటలు విని ఎంతో ఆనందపడిపోయాని. ఈ వయసులో నువ్వు అండగా దొరికావని సంతోషపడ్డాని. చీకటి పడేసరికి నా ఆశల మీద ఎందుకయ్యా చీకటి తెరలు కప్పావు? ఈ ఆస్తి అంతస్తు అంతా నువ్వే అనుభవించవచ్చునని చెప్పినా, నా కన్నబిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంటానని మాటిచ్చినా ఎందుకు చేశావు ఈ పని? నా మాటలు నమ్మలేకపోయావా? ఆల్ రైట్, నీకు డబ్బే కావాలనుకుంటే తీసుకువెళ్ళు. ఈ ఇనపెట్టులో డబ్బే కాదు, నా సర్వస్వం తీసుకువెళ్ళు. కానీ తీసుకువెళ్లే ముందు ఒక్క ప్రశ్నకి మాత్రం సమాధానం చెప్పు. అసలు నువ్వు ఈ దొంగతనం ఎందుకు చేయాలనుకున్నావు?
దీనికంతటికీ కారణం మా అమ్మ.
వాట్? మీ అమ్మగారా?
అవును, రాజాగానే బతకాలన్న ఆశ. కానీ చిన్నతనం నుంచి నీతి న్యాయం అన్న మాటలకు బదులుగా దుర్మార్గం, దోపిడీ అన్న పదాలే నేర్పింది, నేరాలు చేయమని శాసించింది మా అమ్మ. కన్నతల్లి మాటకి ఎదురు చెప్పలేక నాలో నేను కుమిలిపోతూ బతుకుతున్నాను. ఇదేమిటని ఎదిరిస్తే నాకు జీవితంలో మిగిలిన అమ్మ కూడా దూరం అయిపోతుందనే భయంతో తల వంచుకుని బతుకుతున్నాను. అందుకే ఆమె కోరినట్లుగా ఈ పనులన్నీ చేస్తున్నాను.
No, I can believe it. ఆమె నీ తల్లి అంటే నేను నమ్మలేకపోతున్నాను. తన బిడ్డ దేశానికి ఉపయోగపడే మనిషిలా ఎదగాలని ప్రతి తల్లి కోరుకుంటుంది. అంతేకాని తన బిడ్డ దొంగ కావాలని, నేరస్తుడు కావాలని, దోపిడీదారుడుగా హంతకుడుగా తయారు కావాలని ఏ తల్లి కోరుకోదు. అలా కోరుకునే తల్లిని నేను ఎక్కడా చూడలేదు. కనీసం అటువంటి తల్లిని గురించి విన్నైనా లేదు. నో నో నో, ఆమె నీ తల్లి కావడానికి వీల్లేదు. నా అనుమానం నిజమో కాదో నువ్వే తెలుసుకో. నువ్వు నా కన్న తల్లివే అయితే నన్ను ఇంత నీచంగా ఎందుకు పెంచుతున్నావని నిలదీశాడు. అలా అడిగి నీ తల్లికి నువ్వు దూరం అయితే నిన్ను గుండెల్లో పెట్టి దాచుకోవడానికి నేనున్నాను. వెళ్ళు, వెళ్ళు.
నాగు, ఏమిటి ఈరోజు వింతగా ప్రవర్తిస్తున్నావు?
నాగుపాముకి కుబుసంలాగా నాకు ఈ వేషం ఎందుకు వేసావో నేను ఈ రోజు తెలుసుకోవాలి. ఏ అపకారం తలపెట్టిందే నాగుపాము కూడా ఎవరి మీద పగపట్టదు, కాటేయదు. కానీ అకారణంగా నా చేత ఈ చేయరాని పనులన్నీ ఎందుకు చేయిస్తున్నావో నేను ఈ రోజు తెలుసుకోవాలి.
తల్లిని ప్రశ్నించే హక్కు భగవంతుడు ఏ బిడ్డకు ఇవ్వలేదురా.
అసలు నువ్వు నా తల్లివైతేగా?
నాగు,
అవును, ఏ తల్లైనా తన బిడ్డ డాక్టరు కావాలనో, ఇంజనీరు కావాలనో, ఉన్నతోద్యోగిని చెయ్యాలనో కోరుకుంటుంది. పది మంది తన బిడ్డను పోడే రోజు కోసం ఎదురు చూస్తుంది. కానీ నువ్వు నా బ్రతుకుని అమావాస్య చేశావు. నన్ను చీకట్లోకి నెట్టేసి నా చేత చేయాలని పాపాలు చేయించావు. నన్ను శాపగ్రస్తుని చేశావు. జన్మనిచ్చిన ఏ తల్లి తన కన్న కొడుకుని కసాయివాడిగా మార్చదు. నిజం చెప్పు, నేను నీ కన్న బిడ్డను కాదు కదూ? ఎక్కడి నుంచో నన్ను తెచ్చి నీ స్వార్థానికి ఉపయోగించుకుంటున్నావు కదూ? అమ్మా,
చూశావా, నా కన్న తల్లివి నువ్వేనా అని అడిగిన నువ్వే బాధలో అమ్మా అని ఎలా పిలిచావో, ఆ పిలుపులో ఉన్న పవిత్రతకు పెడర్థాలు తీసి నోటుకొచ్చినట్టు మాట్లాడావు. నిన్ను కన్నది నేనేనని రుజువు చేసుకోవడానికి ఆధారాలు ఏమున్నాయిరా? నిన్ను నవమాసాలు మోసి కన్నది నేనేనంటే నమ్మగలవా? నా రక్త మాంసాలిచ్చి నా గుండె పాలతో నిన్ను పెంచానంటే నువ్వు సమాధాన పడగలవా? చెప్పరా, చెప్పు.
అబద్ధం. ప్రతి కన్న తల్లిలో ఉండే మమతానురాగాలు నీలో నేను ఎప్పుడూ చూడలేదు. నువ్వు ఒక రాతి మనిషివి. ఆజ్ఞాపించడం, అధికారం చలాయించడం, పాపాలు చేయించడం తప్ప నీలో జాలి, దయ, క్షమగుణాలు లేవు. నువ్వు తల్లివి కావు, రాక్షసివి.
నాగు, మాతృభూమి కోసం జీవితాలను, కన్నతల్లి కోసం ప్రాణాలను ధారపోసిన పుణ్యభూమిరా ఇది. అజ్ఞానంతో నోటుకొచ్చినట్టు మాట్లాడుకు.
నీతి కోసం తల్లి తలనే తెగనరికిన పరశురాముడు పుట్టిన నెత్తురు గడ్డ కూడా ఇదే.
నాగు,
అవును, నేను నీ కన్న బిడ్డనన్న మాటే వాస్తవం అయితే నాగుపాము తన పిల్లల్ని ముక్కలు చేసి చంపినట్టు నీ కడుపులో పుట్టి ఎన్నో ఘోరాలు చేసిన నన్ను కూడా అలాగే చంపి పుణ్యం కట్టుకో. లేదా నేను అడిగిన ప్రశ్నకు సరైన సమాధానమైనా చెప్పు.
కన్న తల్లి హృదయాన్ని అర్థం చేసుకోమనటం తప్ప నేనేం చెప్పలేను నాగు.
అదే నీ ఆఖరి మాట అయితే ఈ రోజు నుంచి నాగరాజు రాజాగానే మిగిలిపోతాడు. ఈ ఇంటి నుంచి నీ నుంచి దూరంగా బతుకుతాడు. ఈ క్షణం నుంచి నువ్వు నా తల్లివి కావు, నేను నీ కొడుకుని కాను.
నాగు.